భగవాన్ శ్రీ సత్యసాయి బాబా సూచించిన సమైక్య జీవనం గడపటానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. విజయవాడ శ్రీ చైతన్య కళాశాల సాంస్కృతికోపాసకులు కందర్ప రాంబాబు మాస్టర్ తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలం కోటపాడు గ్రామానికి భగవాన్ శ్రీ సత్యసాయి బాబా విచ్చేసి యాభై ఐదేళ్లు పూర్తయిన సందర్భంగా శ్రీ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన బహిరంగ సమావేశంలో ఆయన మాట్లాడారు. దైవ నామస్మరణతో ఐకమత్యంతో జీవితాలు గడపాలని, సమాజ సేవలో భాగస్వాములు కావాలని సూచించిన బాబా సూక్తులను జీవితాంతం ఆచరించడానికి నిరంతర సాధన చేయాలని ఆయన కోరారు. అయోధ్యలో బాలరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమం విజయవంతం కావడంతో గ్రామంలో ప్రతి ఇంటా మామిడి తోరణాలు కట్టి ముగ్గులు పెట్టి దీపారాధన చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో భాగంగా గ్రామంలో ఉన్న భజన మండలితో మహానగర సంకీర్తన నిర్వహించారు. కోలాటం, వేద మంత్రోచ్చారణ, నామ సంకీర్తనలతో గ్రామమంతా ఊరేగారు. సీత, రాముడు, లక్ష్మణుడు, హనుమంతుడు వేషధారణతో బాల వికాస్ విద్యార్థిని విద్యార్థులు అలరించారు. శ్రీరాముని అవతార వైభవాన్ని తెలిపే పాటలతో కోలాట నృత్యం చేశారు. మండలంలో పదిహేడు గ్రామాల్లోనూ కోటపాడు గ్రామంలో ఎంతో వైభవంగా జరగటం అభినందనీయమని శ్రీ సత్యసాయి సేవా సంస్థ సబ్ జోన్ కన్వీనర్ మల్లిరెడ్డి వీర్రాజు అన్నారు. శ్రీ సత్యసాయి సేవా సదన్, శ్రీ సత్యసాయి సేవా సమితి కన్వీనర్ కందర్ప వెంకట అమర్నాథ్, కందర్ప సాయిరాములు భక్తులందరికీ వేద ఆశీర్వచనమిచ్చి ప్రసాద వితరణ చేశారు.
ఏ హృదయం చూసినా రామనామంతో తనివి తీరా ఇంత చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలాళ్ళ దాకా కూడా చాలా బ్రహ్మాండంగా చేశారు. ఇంక ఇప్పుడు అక్కడ ఒక మళ్ళీ మనకే ఒక ఒక కార్యక్రమం ఉంది, మంద కాదు ఇప్పుడు అలా పెట్టాడు వేరేగా. అందువల్ల ఎవరైనా సరే చేసుకోమన్నాం, హారతులు ఇచ్చేసాం. మహామంగళ హారతితో ఈ కార్యక్రమం పూర్తవుతుంది. మీరందరూ కూడా ఇవాళ అంత భక్తితోటి రామనామస్మరణ చేసి రామ సేవలో పాల్గొన్నారు కాబట్టి మీ అందరికీ కూడా ఆ సీతారామ చంద్రమూర్తి, ఆ సీతామాత మీ అందరికీ కూడా అనుగ్రహాలు లభించుగాక అని భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి యొక్క సేవా సమితి తరఫున స్వామిని కోరుకుంటూ మీ అందరికీ కూడా స్వామి అనుగ్రహం ఇదే సమయానికి స్వామి సరిగ్గా ఇరవై రెండవ తారీఖున యాభై మూడు సంవత్సరాల క్రితం ఇక్కడే మాట్లాడారు. అప్పుడు ఇంతమంది జనం వచ్చారు, మళ్ళీ ఈ రోజు ఇంతమంది జనం వచ్చారు ఇక్కడికి. కాబట్టి అంటే ఒకేసారి ఒకేసారి ఎంతమంది కూర్చున్నారు అంతే చెప్పండి ఒకేసారి. కాబట్టి ఆ సాయిరాముడి యొక్క అనుగ్రహం మీకు ఎల్లవేళలా ఉండాలని, మన గ్రామం ఎప్పుడు ఇలా కలిసిమెలిసి ఉండాలని, మొన్న పోయా ఇలా ఇలా దీపాలు ఇంకా వెలిగించాలని ఇంకా ఇంకా చాలా కోరుకుంటూ ప్రసాదాన్ని పెంచేస్తారు.